ఏంటోనండి అసలుకి మాకే ఇలా జరుగుతుందేమో అసలు అర్థం కావట్లేదు. చూసారా, ఒకరికి పోతే ఒకరు హెల్త్ ఇష్యూస్ అయితే ఖచ్చితంగా ఉంటున్నాయి మా ఇంట్లో. నాకు ఈ మధ్య దాకా హెల్త్ బాగాలేదు కదండి. ఇంకా తర్వాత వీడికి చూడండి, ఇంకా స్కూల్ నుంచి అలా వచ్చాడు అంతేనండి. వచ్చిన తర్వాత అంతా జిల్ జిల్ అంటే కొంచెం జిలగా మంటగా ఉందని అంటా ఉన్నాడు. సరే నేను షర్ట్ ఇప్పి చూడగానే చూసారా ఒళ్ళంతా మొత్తం ఇట్లా సన్న సన్నగా, అంటే మామూలుగా అంటే వాడికి ఏంటంటే ఒక 5 ఇయర్స్ అప్పుడు కావాలంటే ఒకసారి చిన్నగా ర్యాషెస్ అయితే వచ్చాయి. అవి ఎక్కడంటే అంటే మనకు మోచేయి ఉంటుంది కదండి, అక్కడ లైట్గా ఒక 5-6 గుల్లల్లా చిన్న చిన్న గుల్లలు వస్తే మేమేం చేసామంటే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తే వాళ్ళేం చెప్పి స్కిన్ డాక్టర్ కాడ తీసుకెళ్తే అది మట్టిలో ఆడిన వల్ల వస్తాయమ్మా అన్నారు. సర్లే ఇంకా ట్యాబ్లెట్స్ వాడి ఇంకా తగ్గిపోయింది. తర్వాత ఇప్పుడండి అది లైట్గా చిన్న చిన్న గుల్లలు అవేలే అనుకున్నామండి. అంటే వచ్చాయి ఒక 4 డేస్ అలా ముందైతే వచ్చాయి సన్న సన్న గుల్లలు, ఇంకా అవే అనుకున్నాం. కానీ అప్పటికప్పటికి అండి మరీ స్కూల్ నుంచి అలా వచ్చాడు అంతేనండి. body మొత్తం చూసారా, మొత్తం ఎక్కడ గ్యాప్ అయితే లేదు అసలుకి. చంక దగ్గర అయితే అండి మరీ ఎక్కువగా ఉన్నాయి పాపం. దానివల్ల వాడికి మంచిగా ఇంకా మంట ఎక్కువ అయిపోయి రాగానే షర్ట్ ఇప్పేసి ఇదంతా చూపించాడు. ఇంకా సర్లే ఇలా కాదు, ఇంకా ఇక్కడ అంటే మెడిసిన్స్ అయితే ఉన్నాయి మా దగ్గర, ఇంకా వీటికి తగ్గదులే అనుకొని ఇంకా నేనైతే అప్పటికప్పటికే హాస్పిటల్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయానండి. అప్పుడు స్కూల్ నుంచి వచ్చేసరికి 5:30 అలా అయిపోతుంది. ఇంకా మా వారికి ఫోన్ చేశాను, ఇలా ఉంది రేపు, ఇంకా రేపు అంటే నేను రేపు సెలవు పెట్టమన్నాను, కానీ కుదరదు అనేసరికి ఇంక సరే ఇంక అప్పుడే తీసుకొచ్చేసి నన్ను అన్నాడు. ఇంకా అతనేమో కొంచెం ముందుగా నేను త్వరగా వస్తాను, నువ్వు అంటే డ్యూటీ నుంచి మామూలుగా ఇంటికి వస్తే 10 అయిపోద్ది, నేను కొంచెం ముందుగా వస్తానులే నువ్వు తీసుకొచ్చేసి అన్నారు. ఇంకా ఆయన వచ్చేసరికి 7:30 అలా అయిపోతుంది నెల్లూరుకి వస్తే. నేను ఇక్కడ నుంచి 6 ఇంకా వచ్చారు 5:30. ఇంకా అలాగే కొంచెం ఏదో ఒకటి పెట్టాలి కదండి, ఇంకా పెట్టేసరికి బయలుదేరేసరికి 6, 6:30 అయిపోయింది. ఇక్కడ బస్సులు అయితే ఏం లేవండి, ఆటో ఎక్కాను. నాకైతే చాలా భయం వేసిందండి ఫస్ట్ టైము అంటే ఇంత నైట్ టైం జర్నీ చేయడం. అదేవిధంగా అంటే ఆటోలో కూడా ఎవ్వరు లేరండి, ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను, పిల్లలు ఇద్దరు. ఇవి రోజుల్లో ఎవరిని నమ్ముతాం, అస్సలు నమ్మలేం కదండి. ఇంక నేను కొంచెం కేర్ఫుల్గానే ఉన్నాను. ఇంకా అందులో మా మరిది ముదివర్తి అంటే ఊరికి వస్తున్నారు మా మరిది గారు. ఇంకా మా మరిదికి నేను ఫోన్ చేసి సరికి ఇంకా మా కోసం కూడా ఆగుతా అన్నారు, బస్ స్టాండ్ దగ్గర వెయిట్ చేస్తాను, సర్లే నేను ఇలా వస్తున్నాను అనేసరికి నన్ను ఇనుమడుగు సెంటర్ నువ్వు దిగే వదిన, ఇక్కడి నుంచి నేను తీసుకెళ్తానన్నారు. ఇంక నేను అక్కడ దిగేసాను. ఇంకా నేను ఒక్కదాన్ని వస్తాను అనేసరికి ఆ అబ్బాయి అలా చెప్పారు. ఇంకా అక్కడ దిగేసేసి ఇంకా మేమైతే అందరం అయితే మేము నలుగురు ఇంక బండిలో వెళ్ళాము. మా వారైతే డ్యూటీ నుంచి వచ్చేసేసి అక్కడైతే నేమ్ రాపిచ్చేసి ఉన్నారండి. అక్కడ నేమ్ ఎలా అంటే మనకి ముందే అపాయింట్మెంట్ తీసుకోవాలి, కానీ ఇంకా ఈవినింగ్ టైంలో అంటే ఇంకా మనకి త్వరగానే చూస్తారు. మార్నింగ్ టైం వెళ్ళాలంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకొని 1 డేస్ 2 డేస్ ముందే తీసుకోవాలి. ఆయన దగ్గర చాలా ఎప్పుడు సరిగ్గా దొరకదండి అపాయింట్మెంట్ కూడాను. ఇది వచ్చేసరికి స్కిన్ స్పెషలిస్ట్ డాక్టర్ అండి. ఇక్కడ పెంచుల రెడ్డి పర్వత రెడ్డి అండి, చాలా బాగా చూస్తారు. మాకు సెగ్గడ్లు వచ్చాయండి పిల్లలకి, ఇద్దరికి వచ్చినప్పుడు కూడా తీసుకెళ్ళామండి. అప్పుడు కూడా చాలా త్వరగా తగ్గిపోయాయి ఇక్కడ.
ఇంక ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి ఇంకా వీడికి ఎక్కడ నిల్చున్నా కానీ పాపం దురద అయితే వస్తూ ఉంది. ఇంక వచ్చి కాసేపు అలా కూర్చున్నామండి. కూర్చున్న వెంటనే అయితే ఇంకా పిలిచారు, డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళగానే ఇంకా మెడిసిన్స్ ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే అవి హీట్ ఎక్కువ వల్ల, ఎక్కువ మట్టిలో ఆడడం వల్ల, ఎండలో ఆడడం వల్ల అలా వస్తున్నాయని చెప్పారు. ఇంకా స్కూల్లో కూడా అండి కొంచెం చెమట అనేది ఎక్కువ వేస్తుంది, ఇంట్లో లాగైతే ఉండదు కదండి, ఇంకా అది కొంచెం చూసుకోండి అన్నారు. ఇంక ఈ మెడిసిన్స్, సోపు అవన్నీ ఏమేమి ఇచ్చారో కూడా చూపిస్తాను. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు ఇంక ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి ఇంకా ఇంటికి వెళ్ళి ఏం వంట చేసుకోవాలి ఇంకా అనేసరికి ఇంకా ఫ్రైడ్ రైస్ నూడిల్స్ అయితే తీసుకున్నాము. ఎప్పుడో ఒకసారి కదండి, పిల్లలకి అయితే బయట ఫుడ్ తక్కువే పెడతాము. ఇంకెప్పుడో ఒకసారి వాళ్ళ ఇష్టమైన ఏమైనా పెట్టాలి అని లెక్కలో వాళ్ళ కోసం అయితే తీసుకున్నాము మేమిద్దరం. మేము ఫ్రైడ్ రైస్ నూడిల్స్ తీసుకుని అక్కడ తినేసేసి ఇంకా వచ్చేసి ఇంటికి వచ్చేసరికి 9:30 అలా అయింది. మేము వెళ్ళే హాస్పిటల్ వచ్చేసరికి మోడర్న్ స్కిన్ కాస్మెటిక్ క్లినిక్ అండి. అది వచ్చేసరికి మనకి పర్వతరెడ్డి పెంచలరెడ్డి హాస్పిటల్ ఇక్కడ మనకి నెల్లూరులో సండే మార్కెట్ అక్కడ అయితే ఉంటుంది, దగ్గరలో అక్కడే ఉంటుంది. సాయిబాబా గుడి ఎదురుగా. చాలా బాగా తగ్గుతుందండి ఈ ట్రీట్మెంట్ అయితే. మనం ఒక్కసారి వెళ్ళామనుకోండి ఇంక కనీసం ఒక 5 years 6 years దాని జోలికి వెళ్ళబలేదు, అంత బాగా ట్రీట్మెంట్ అయితే అంత బాగుంటుంది. ఇప్పుడు మెడిసిన్స్ అయితే ఇచ్చారండి. ఒక ట్యాబ్లెట్ తినకముందని చెప్పారు, అవి ఆల్రెడీ నేను అక్కడే హాస్పిటల్లోనే వేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసరికి కొన్ని ఆయింట్మెంట్స్ అయితే 2 ఇచ్చారండి. ఇది ఈరోజు ఈ ఆయింట్మెంట్ పోస్తే రేపు ఇంకో ఆయింట్మెంట్ పూయమన్నారు, అలా పూయమన్నారు. రెండు ఒక రోజు అయితే వేయొద్దన్నారు. ఓన్లీ నైట్ ఒకటే, మార్నింగ్ అయితే ఏం లేవు. ఇంకా మెడిసిన్స్ కూడా తినకముందు ఒక ట్యాబ్లెట్, ఫుడ్ తీసుకున్న తర్వాత ఒక ట్యాబ్లెట్ చెప్పారు. ఇంకొక సోప్ కూడా ఇచ్చారండి. ఇంక ఈ సోప్ కూడా ఇచ్చారు. ఇంక ఇచ్చిన తర్వాత మా బాబుకి అయితే నేను ఇంక ఈ రోజు నుంచే స్టార్ట్ చేద్దాం లెక్కలో వాడికి మార్నింగ్ వెళ్ళేటప్పుడు స్నానం చేపించి తీసుకెళ్ళాను. ఇంక వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి స్నానం చేపిస్తే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, ఆ మంట జిల అనేది కూడా తగ్గుతుంది అని లెక్కలో అయితే నేను స్నానం చేపించేసాను వాడికి. ఇంక వాడే స్నానం చేసేస్తాడు, నీట్గా చేస్తారు. ఇంకా స్నానం చేపించేసి ఇదంతా అప్లై చేయాలి. ఇంకా ఫుడ్ అయితే ఇంకా ఎట్లాగో తినేసి వచ్చేసాం కాబట్టి ఇంకా ఫుడ్ గురించి అయితే ఎటువంటి ఆలోచించబడలేదు. కానీ అండి ఇంకా స్కూల్లో కూడా అంటే ఇలా అంటే మట్టిలో ఆడడం వల్ల ఇటీవల ఇలా వస్తూ ఉంటాయండి. అసలు అది నాకైతే చాలా భయం వేసింది. అంటే చిన్న చిన్న గుల్లలు కదండి, మొత్తం బాడీ మొత్తం అలాగే సరే నేను ఫస్ట్ అమ్మవారు అయితే అలా అనుకున్నాను. ఇంకా అత్తమ్మ చూపిస్తే అది అమ్మవారు అయితే కాదని చెప్పారు. ఇంకా సరే ఇంకెందుకులేని ఇంకా వెళ్ళాము. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసరికి ఇంకా వచ్చేలాగా స్నానం అయితే చేపించేసి ఇంకా ఫ్రెష్గా కూడా ఉంటారు కాబట్టి స్నానం చేపించేసి ఇంకా డాక్టర్ ఏమన్నారంటే, అంటే మామూలుగా చల్లగా ఉండే దగ్గర అయితే పడుకోబెట్టి, ఎలాగో దేవుడి దయ వల్ల మనకి ఏసీ ఉంది కాబట్టి ఇబ్బంది అయితే లేదండి. ఇంకా మెడిసిన్స్ అయితే వేసేస్తున్నాను. వేసేసి ఇంకా నైట్ షర్ట్ అయితే వేయొద్దన్నారు, వేయకుండా ఆయింట్మెంట్ మొత్తం అప్లై చేయమన్నారు. అంటే ఎక్కువ అంటే దాన్ని ఎక్కువ రుద్దకుండా ఓన్లీ లైట్గా స్ప్రెడ్ చేయమన్నారు. ఈ విధంగా స్ప్రెడ్ చేసాము. ఇంక ఇదిగోండి ఎలా పోస్తాను చూపిస్తాను. కానీ స్మెల్ అయితే చాలా బాగుంది. వాడు చెప్తున్నాడు స్మెల్ అయితే చాలా బాగున్నాయమ్మా.
అని చెప్తా ఉన్నాడు. అంటే మామూలుగా కొన్ని కొన్ని స్మెల్స్ పిల్లలకు కూడా నచ్చక సరిగ్గా పూపించుకోరు కదండి. ఇది ఓకే బాగుంది. ఇంక ఇదిగోండి ఇంక మేము మంచిగా వాడికి ఇది ఆయింట్మెంట్ అన్నీ పూసేసి ఇంకా పడుకోబెట్టేసేసి ఇంక మార్నింగ్ ఇంకా హోంవర్క్స్ ఏం కూడా రాయలేదండి. ఇంక మళ్ళీ రేపు స్కూల్కి ఎందుకు ఆఫ్ చేయడం అని ఇంక నైట్ త్వరగా పడుకోబెట్టేసి మార్నింగ్ లేపి హోంవర్క్ అవి రాపిద్దాంలే అని లెక్కలో అయితే నేను నీట్గా అంతా అప్లై చేస్తున్నాను. కానీ అండి కొంచెం మంట అయితే చాలా ఎక్కువగానే ఉంది పాపం వాడికి. వాడు మా పెద్ద బాబు అయితే చెప్తాడు వీడు కొంచెం మొద్దుగా ఉంటాడు, అంటే ఎక్కువ రియాక్ట్ అవ్వడు తొందరగా, అందువల్ల వీడికి కొంచెం ఇదిగోండి సంక దగ్గర అయితే మరీ ఓవర్గా ఉంది. ఇంకా అది పూసేటప్పుడు కొంచెం కొంచెం మంట ఎక్కువ అనిపిస్తున్నసరికి వాడు కొంచెం విసుక్కుంటూ ఉన్నాడు. ఇంకా అయినా తప్పదు కదండి, ఖచ్చితంగా ఇంకా ఇవన్నీ పుయ్యాలి కాబట్టి. ఇంక ఇంతేనండి ఈరోజు వీడియో. ఏంటోనండి ఒకరికి పోతే ఒకరు హెల్త్ ఇష్యూస్ ఈ మధ్య ఎక్కువ అయిపోతున్నాయి, ఎందువల్ల జరుగుతున్నాయి ఏంటోనండి. ఇదిగోండి చూడండి, ఇది చూసారు ఎట్లా ఉన్నాయి. మెడ దగ్గర అయితే పాపము మరి ఎక్కువ గుల్లలు వచ్చేసి బ్లాక్గా కూడా అయిపోయింది అదంతా కూడా. అంటే అక్కడంతా మట్టి అలా ఉండిపోవడం వల్ల, అంటే ఆ దురద వల్ల వాడు సరిగ్గా అక్కడంతా క్లీన్ చేసుకోలేకపోతున్నాడు కాబట్టి ఇలా ఇంకా అలా అయిపోయిందండి. ఇంకెంతేనండి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే అండి, బాయ్ అండి.